హలో అండి, welcome back to my channel. So ఈరోజు అయితే నేను food బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. సో ఫస్ట్ అయితే స్టార్టింగ్ ఒరుగుల నుండి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే రెండు రకాల ఒరుగులు అయితే స్టార్ట్ చేసామండి. ఒకటి వచ్చి దోసకాయ, అలానే బుడంకాయ ఒరుగులండి. సో దాంతోపాటు Butter milk chillies అనమాట. So cost one sorry hundred grams నుండి కేజీ వరకు అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. అలానే ఫ్రెష్గా పట్టిన కారంతో ఇప్పుడు dosa avvakaya అయితే కూడా రెడీ చేసామండి. సో అది కూడా హండ్రెడ్ గ్రామ్స్ నుండి స్టార్ట్ అవుతుంది. సో ఎవరికైనా కావాలనుకుంటుంటే నేను డిస్క్రిప్షన్లో రేట్స్ అన్నీ ఇస్తానండి. సో వాట్సాప్ చేసేయండి ఆర్డర్స్ కోసం, ఓకేనా. ఇవన్నీ కూడా ప్యూర్ organic అండి, ఎలాంటి కెమికల్ అయితే మేము యూస్ చేయలేదు. Okay, so pure home made. Okay, ఎక్కడ కూడా మేము బయట నుండి అయితే తీసుకొచ్చినవి కాదు. కారం కూడా మేము ఏ వన్ గ్రేడ్ మిరపకాయలు తీసుకొని వచ్చి ఆడిన కారంతోనే చేసామండి. అలానే పల్లి నూనె అయితే వాడతామన్నమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ప్లీజ్ నేను డిస్క్రిప్షన్లో రేట్స్ అన్నీ ఇస్తాను, ఒక్కసారి అయితే చెక్అవుట్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. త్వర త్వరగా అయితే ఆర్డర్స్ పంపించడానికే ట్రై చేస్తాము, ఓకేనా అండి. సో అందరు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను, ఓకేనా. ఇంకా మంచి మంచి ఐటమ్స్ని కూడా తీసుకొస్తాను. Thank.